చెప్పండి.
ఏపీ రైతు సంఘం కడప జిల్లా కమిటీ చింతకొమ్మదిన్నె మండలంలో ఈరోజు పర్యటించడం జరిగింది. ఇక్కడ మండల వ్యవసాయ శాఖ అధికారి గారి కార్యాలయం ఇక్కడ కట్టడం జరిగింది గత పది సంవత్సరాల కిందట. ఇటు పక్కనే ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు, ఇటు పక్కనే అగ్రికల్చర్ ఆఫీసు కూడా ప్రభుత్వ నిధులతో కట్టించడం జరిగింది. ఈ మధ్యకాలంలో రైతు భరోసా కేంద్రాలు వచ్చిన తర్వాత మండల అగ్రికల్చర్ అధికారి ఇటు పక్క కన్నెత్తి కూడా చూడలేదు. ఈ వ్యవసాయ శాఖ కార్యాలయానికి వచ్చేటువంటి రైతులు మండల వ్యవసాయ శాఖ అధికారి ఎక్కడ ఉన్నారని చెప్పి ఎతుకులాడుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ రైతులకు వచ్చింది. ఎందుకంటే ఒక రైతు తన పనిపైన ఎంఆర్ఓ ఆఫీసుకు వస్తాడు, అక్కడ సంతకాల కోసమనో ఎండిఓ ఆఫీసుకు వస్తాడు. రైతులు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు రైతులు పక్కనే అగ్రికల్చర్ ఆఫీసుకు అవసరం పడుతుంది. కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ బీగం వేసి ఉంది, ఇక్కడ లోపలన్నీ కంప చెట్లన్నీ మొలిచి ఉన్నాయి. ప్రభుత్వ సొమ్ముతో, ప్రజల సొమ్ముతో కట్టించినటువంటి వ్యవసాయ శాఖ కార్యాలయంలో మండల వ్యవసాయ శాఖ అధికారి కూర్చోకుండా ఎక్కడో రైతు భరోసా కేంద్రంలో కూర్చుంటున్నారు. రైతులు ఎంఆర్ ఆఫీసుకు, ఎండిఓ ఆఫీసుకు వచ్చి మళ్ళా అగ్రికల్చర్ ఆఫీసుకు రావాలంటే అధికారం లేకపోవడంతో చాలామంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. రైతు భరోసా కేంద్రాలలో ఉన్నటువంటి అధికారి తక్షణమే మండల వ్యవసాయ శాఖ కార్యాలయం ఏదైతే రైతుకు అధికారికి కట్టించారో అదే కార్యాలయంలో మండల వ్యవసాయ శాఖ అధికారి కూర్చోవాలని చెప్పి మేము రైతు సంఘంగా తెలియజేస్తూ ఉన్నాం.